యేసు మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదకుచున్నారు. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు కానీ నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? మీరు ఎన్నో ప్లాన్లు చేయొచ్చు, చాలా డబ్బులతో ఎక్కడ కొనొచ్చు, ఇది అది అని మీరు చాలా ప్లాన్ చేయొచ్చు, కానీ ఎంత సమృద్ధిగా పోషించగలిగిన వాడు యేసుస్వామి మాత్రమే. ఎవరు పోషించలేరు. ఫిలిప్పు ప్లాన్ చేయొచ్చు, ఆంద్రేయ ఇంకోటి ఏదో తీసుకురావచ్చు, ఆ risk plan A, risk plan B, రకరకాల ప్లాన్స్ వేసి మనము ఏదో చేయొచ్చు, కానీ పోషించేది యేసుస్వామి మాత్రమే. ఆహారాన్ని ఇచ్చేది యేసు క్రీస్తు మాత్రమే. మనని పోషించ మన యొక్క శరీరానికి బలాన్నిచ్చి మన జీవింపజేసేటువంటి ఆహారము అది ఆయన సమృద్ధిగా ఇచ్చాడు వాళ్ళకి ఆ రోజున. సో ఏం చెప్తా ఉన్నాడు? ఇది సూచన. దేని సూచిస్తూ ఉంది? ఇది క్షయమైన ఆహారం. ఇది తింటే మీరు రొట్టెలు తిన్నారు, అది లోపలికి వెళ్ళింది, అది బాగా ముక్కలు ముక్కలు అయింది లోపల ఉన్న యాసిడ్స్ వలన. ఆ తర్వాత ప్రేవుల్లోకి వెళ్ళింది, రక్తంలో కొంచెం మరిచి ఇలా రకరకాలుగా మార్చబడింది. ఇప్పుడు ఆ రొట్టెలు ఎక్కడున్నాయంటే ఎక్కడున్నాయి? మన శరీరంలో అంతర్భాగం అయిపోయినాయి. సో నిన్ను పోషిస్తూ ఉన్నది, నీకు బలాన్ని ఇస్తూ ఉన్నది. సో అట్లాగే ఆహారము నిన్ను పోషింపజేసినట్లుగానే అక్షయమైనటువంటి ఆహారం ఉన్నది. ఆ అక్షయమైనటువంటి ఆహారము నీ ఆత్మను బలపరుస్తుంది. ఆ అక్షయమైనటువంటి ఆహారం కొరకు కష్టపడండి అని యేసుక్రీస్తు వారు వాళ్ళకి చెప్పడం కొరకు ఆ సూచక క్రియ చేశాడు. ఆ అక్షయమైన ఆహారం ఆయనే ఇస్తాడు.